Hi guys, welcome back to our channel Ydlreddy official. ఈరోజు వచ్చి నవరాత్రిలోని థర్డ్ డే. ఈరోజు అమ్మవారు వచ్చేసి అన్నపూర్ణాదేవి. ఈరోజు ప్రసాదం ఏంటంటే దద్దోజనం అన్నమాట. సో ప్రిపేర్ అవుతుంది అదైతే. అది అయ్యేలోపు ఏంటంటే పూజ గది అనేది సర్దేసుకోవాలి. నేను ఏవైతే పువ్వులు ప్రసాదం అవన్నీ పెట్టామో అవన్నీ కూడా అవి తీసేసి కొత్తగా అయితే అలంకరణ అనేది చేసేస్తాను. సో అక్కడ అది ప్రసాదం అయ్యేలోపు పూజ గది అయితే సర్దేస్తాను. ఇప్పుడైతే ఇవి పువ్వుల అలంకరణ అంతా కూడా తీసేస్తాను. నిన్న లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, ఈ బిందెలో వాటర్ అనేది థర్డ్ డేకి మారుస్తాను అని చెప్పేసి ఇవంతా కూడా మార్చేస్తాను. ఏంటంటే ఇందులో వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అనేది కొంచెం మనము ఏదైనా గిన్నెలో తీసేసుకొని ఇల్లంతా జల్లితే మంచిదంట. మిగతా వాటర్ అంతా కూడా ఏవైనా చెట్లకి వేయాలి. సో ఇది మా అఖండ జ్యోతి చూడండి. ఈరోజు వచ్చేసి సెకండ్ లైన్ కిందకైతే వచ్చేసింది. ఇంకా స్టార్ట్ చేసేస్తాను, చలో.
మొదటి రోజు ఏవైతే వేప కొమ్మలు అవి పెట్టానో అవన్నీ కూడా ఈరోజు అయితే తీసేస్తున్నాను. తీసేసి పక్కన పెట్టేస్తాను. బిందెకైతే పసుపు కొమ్ముతోని ఒక తాడు అనేది కట్టాను అనమాట. తాడైతే తీయట్లేదు కానీ వేప కొమ్మలు అయితే తీసేస్తున్నాను. మొత్తం అన్నీ కూడా తీసేసాను. ఇంట్లో అయితే వాటర్ అనేది జల్లడానికి కొంచెం తీసాను, వాటర్ అనేది ఇల్లు మొత్తం కూడా జల్లడానికి. తర్వాత వాటర్ వచ్చేసి చెట్లకి వేసేసాను. మా పై ఇంట్లో చెట్లు ఉంటే అక్కడ వెళ్ళి వేసేసాను. వేసిన తర్వాత మాకు ఇక్కడ ఈ ట్యాప్ దగ్గర ఏంటంటే మాకు డైరెక్ట్గా భూమి నుంచి వాటర్, అదే మోటార్ వాటర్ ఉంటుంది కదా, అది డైరెక్ట్గా మోటార్ వేయగానే వాటర్ వచ్చేస్తుంది. సో ఆ వాటర్ అయితే పట్టేసాను. పట్టిన తర్వాత అందులోనే మళ్ళీ పసుపు కుంకుమ రెండు కూడా వేసేసి మళ్ళీ వేప కొమ్మలు అయితే కట్టాను అనమాట. ఈ బిందెకి కట్టేసిన తర్వాత చాలా వేప కొమ్మలు అయితే ఉంటాయి ఇంకా అవన్నీ కూడా దేవుడి మూల పైన, తర్వాత దార్మందాల దగ్గర, ఇంకా ఇల్లు మొత్తం కూడా కట్టేస్తామన్నమాట. బిందెలో అయితే వేప కొమ్మలు పెట్టేశాను. ఇవైతే ఇప్పుడు దుర్గాదేవి పక్కన అయితే పెట్టేస్తున్నాను.
సో గాయస్, దేవుడి మూల అయితే సర్దేశాను. ఆ పువ్వులు ఏం చేస్తాము అనే ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇది ఇక్కడ ఇట్లాగా రద్దు వచ్చింది కదా, తర్వాత ఈ కవర్లో కూడా ఈ అంతా కూడా ఏంటంటే తర్వాత విజయవాడ వెళ్ళి వచ్చేసిన తర్వాత అదంతా కూడా బీచ్లో అయితే కలిపేస్తాము. ఇంకా అమ్మవారికి దండ అయితే వేయలేదు, ఎందుకంటే మా మమ్మీ కొడుతున్నారు. కాల్ చాపుకొని మరీ పోదని కూడా వస్తున్నావా? ఇప్పుడే వచ్చాయన్నమాట పువ్వులు. పూలదండ అయితే రెడీ చేస్తున్నారు. పూలదండ అనేది అయిపోయిన తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసేస్తాం. ఎలా చేసాం ఏంటి అనేది అంతా ఆ దండ వేసిన తర్వాత మీకు చూపిస్తాను. So wait.
ఈ ఫోటో ఏంటంటే కొత్త ఫోటో అనమాట. ఇంతకు ముందు అనేది వేరే 3-4 ఇయర్స్ నుంచి వేరే ఫోటో అనేది అది పైన పూజ మందిర్ దగ్గర ఉంది. ఇదైతే ఈ ఇయర్ తీసుకున్నాము, చేపించారు కొత్తగా. దీనికి ఏంటంటే ఫస్ట్గానే 3 చిన్న మేకలు ఉంటాయి కదా, అవి అయితే గుచ్చారనమాట. ఎందుకంటే ఈ గాజులు, తర్వాత నిమ్మకాయల దండ, తర్వాత అలా కొన్ని కొన్ని దండలు ఉంటాయి కదా, అవన్నీ కూడా గుచ్చడానికి కొంచెం సులువుగా ఉంటుందని చెప్పేసి ఫస్ట్ ప్లాన్ చేసుకొని అలా మేకలు అయితే వేసేసాము. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కలువ పువ్వులు తీసుకొని ఈ బ్యాంగిల్స్ లోపలే గుచ్చుతున్నాను అనమాట. అదొక దండలాగా తయారు చేద్దామని చెప్పేసి. ఇంకా కమల పువ్వులు, తర్వాత మందార పువ్వులు, ఇవన్నీ కూడా ఒక దండలా అయితే సెట్ చేశాను.
సో గాయస్, పూజ గది అయితే సర్దేశాను. ఎలా సర్దాను ఏంటి అనేది చూడండి. ఇందాక ఓన్లీ పైనే సర్దాను గాయస్, ఎందుకంటే మమ్మీ రోజు పువ్వుల దండ చాలా లేట్గా చేసింది. ఎలా చెప్పాలి? సో ఇప్పుడైతే దీపం పెట్టేసుకుందాం.
సో ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ చేసేసాను.
ఈరోజు అయితే నేను శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి అనే నామం అనేది చదివాను. ఇవి వచ్చేసి 108 ఉంటాయన్నమాట. కుంకుమ పూజ చేసినప్పుడు అయితే ఇవన్నీ కూడా చదివాను. మనం ఫస్ట్ టైం చదవడం అన్నమాట, మనకు ముందే సరిగ్గా నోరు తిరగదు, అందులో కొంచెం చూడండి ఎలా చదివాను, తప్పులు ఉంటాయి, ఫస్ట్ టైం కదా మరి ఏం చేయలేం. అలా అలవాటు అయ్యే కొద్దీ నోరు తిరుగుతుంది, మనకు ముందే తిరగదు కాబట్టి ఇలా చదివాను. పర్లే, స్పీడ్గానే చదివాను చూడండి.
ఓం దుర్గాయ నమ, ఓం శివాయ నమ, ఓం మహాలక్షాయ నమ, ఓం మహాగౌరాయ నమ, ఓం చండికాయ నమ, ఓం సర్వజ్ఞాయ నమ, ఓం సర్వలోకేశాయ నమ.
ఓం సర్వకర్మఫల ప్రదాయ నమ, ఓం సర్వతీర్థమాయ నమ, ఓం పూర్ణాయ నమ, ఓం దేవయోగ యోనాయ నమ, ఓం అయోధ్యాయ నమ, ఓం భూమి జాయ నమ, ఓం నిర్గుణాయ నమ, ఓం ఆధారకాశాయ నమ, ఓం అనిశాయ నమ, ఓం నిర్గమాయాయ నమ, ఓం నిరకాయాయ నమ, ఓం సర్వగాయ విమర్దయాయ నమ, ఓం సర్వలోకప్రియాయ నమ, ఓం వ్యాయాయనే నమ, ఓం సర్వ విద్యాది దేవతాయ నమ, ఓం పర్వతాయ నమ, ఓం దేవమాత్రాయ నమ, ఓం అనుషాయ నమ, ఓం సంహాకారిణ్యాయ నమ, ఓం యోగనిష్టాయ నమ, ఓం యోగిగమాయాయ నమ, ఓం యోగిజ్ఞాయ నమ, ఓం తపస్విన్యాయ నమ, ఓం జ్ఞానరూపాయ నమ, ఓం నిరకారాయ నమ, ఓం భక్త విష్టఫల ప్రాయాయ నమ, ఓం భూమితాపిత కాయ నమ, ఓం భూమిమాతాయ నమ, ఓం భూతేశ్వరాయ నమ, ఓం భూతధారిణ్యాయ నమ, ఓం స్వద నారిమాధ్యగత తాయ నమ, ఓం షాడదారిద్ర్య వ్యధిజ్ఞానాయ నమ, ఓం మహితాయ నమ, ఓం అంశు
అశుభావాయ నమ, ఓం శుభాయ నమ, ఓం సుక్షాయ నమ, ఓం మాత్రాయ నమ, ఓం నిర్గాయ నమ, ఓం నిరశంకాయ నమ, ఓం నిత్యాయ నమ, ఓం నందినాయ నమ, ఓం పరాయ నమ, ఓం పరాయ నమ, ఓం సర్వజ్ఞాయ ప్రదాయ నమ, ఓం అనంతాయ నమ, ఓం సత్యాయ నమ.
నేనైతే స్పీడ్గా చదివేద్దామని అనుకుంటాను, కాకపోతే అలా స్పీడ్గా చదివినప్పుడే నాకేంటో సరిగ్గా నోరు తిరగలేదు గైస్. ఫస్ట్ టైం అయినా సరే చాలా ఫాస్ట్గానే చదివాను, నాకైతే పర్లేదు అనిపించింది.
జై దుర్గా భవానీకే జై, దుర్గా భవానీకే జై, దుర్గా జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా భవానీకే జై, దుర్గా భవానీకే జై, దుర్గా భవానీకే
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై.
సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందాక శ్లోకాలు చదివాను కదా, అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే, కొంచెం నోరు తెరక మిస్టేక్స్ ఉంటే I'm sorry. So ఈరోజు నా బొట్టు చూసారు, ఈరోజు అయితే ఇట్లా పెట్టుకున్నాను నా బొట్టు డిజైన్ అనేది. ఇంకేంటంటే మా పూజ ఎలా చేసుకున్నాం ఏంటి అనేది వచ్చి చూసేయండి, చూపిస్తాను. ఇవి ఆల్రెడీ మందార పువ్వులతోని కమల పువ్వులతో ఆల్రెడీ ఎలా సర్దాను అని చెప్పేసి ఆల్రెడీ చూశారు. ఇది వచ్చేసి మా అఖండ జ్యోతి. సో ఈరోజు పూజ అనేది ఇలా జరిగింది గైస్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే do like, share and subscribe to my channel Ydlreddy official. Thanks for watching.